ఓం నమ shivayanamahaom. ఈ నెలలో 4 గ్రహాల సంచారం వల్ల ఈ 5 రాసులకు అద్భుత విజయాలు. ఆంగ్ల నూతన సంవత్సరం తొలి మాసం జనవరిలో 4 ప్రధాన గ్రహాల కదలికలో మార్పులు జరగనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ నూతన సంవత్సరంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాలలో ఒక గ్రహం తన స్థానం నుంచి మరో రాశిలోకి మారిన ప్రతిసారి మన జీవితంపై ఎంతో కొంత ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆంగ్ల నూతన సంవత్సరం ఈ 2024 సంవత్సరంలో తొలి మాసం జనవరిలో 4 ప్రధాన గ్రహాలు తమ స్థానాలు మారనున్నాయి. ముందుగా జనవరి 2వ తేదీన బుధుడు వృశ్చిక రాశిలో ప్రత్యక్షంగా రవాణా చేయనున్నాడు. ఆ తర్వాత జనవరి 7వ తారీఖున ధనుసు రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే రాశిలో సూర్యుడు బుధుడు కలిసి బుధాదిత్య యోగం ఏర్పరచునున్నారు. ఆ తర్వాత జనవరి 15వ తారీఖున సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తాడు. జనవరి 18వ తారీఖున శుక్రుడు ధనస్సులోకి ప్రవేశించనున్నాడు. ఇదే రాశిలో శుక్రుడు కుజుడి కలయిక జరగనుంది. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి ఆదాయపరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా 5 రాసుల వారు తమ వ్యాపారాల్లో తాము చేసే పనుల్లో అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఈ సందర్భంగా ఈ రాశి చక్రాలేవి, అందులో మీ జాబితా ఉందో లేదో ఇప్పుడే చూసుకోండి. మేషరాశి వారికి ఈ రాశి వారికి ఈ జనవరిలో ప్రధాన గ్రహాల సంచారం కారణంగా పెండింగ్లో పనులన్నీ పూర్తవుతాయి. కొత్త సంవత్సరంలో పెట్టుబడికి సంబంధించిన ప్రణాళికలన్నీ ప్రారంభించబడతాయి. ఈ కాలంలో మీరు కెరీర్ పరంగా ఆశించిన విజయాలను పొందుతారు. అయితే మీకు రావలసిన బకాయిలు అలాగే పెండింగ్లో ఉండిపోతాయి. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు కొత్త ఆదాయ వనరుల నుంచి ప్రయోజనం పొందుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఇక వృషభం రాశి వారికి ఈ రాశి వారికి ఈ జనవరి నెలలో లక్ష్మీనారాయణ యోగం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం అమాంతం పెరుగుతుంది. వ్యాపారులకు ఈ కాలంలో మంచి పురోగతి లభిస్తుంది. మీరు కొత్త సంవత్సరంలో కొత్త భవనం లేదా కొత్త వాహనం కొనొచ్చు.
ఉద్యోగులు కార్యాలయంలో పదోన్నతి గురించి శుభవార్తలను వినొచ్చు. వివాహితులకు సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. పెళ్లి కాని వారికి మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. మీ మనసులో మంచి ఆలోచనలు వస్తాయి. ఆర్థికపరమైన రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. ఇక కన్యారాశి వారికి, కన్యారాశి వారు ఈ రాశి వారు జనవరి ఈ నెలలో గ్రహాల సంచారం కారణంగా మంచి ఆదాయాన్ని పొందుతారు. మీ జీవితంలో విజయ అవకాశాలు పెరుగుతాయి. మీ వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. మీ ఆదాయాన్ని పెంచే కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో సానుకూల ఫలితాలను పొందుతారు. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. మీ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ఇక వృశ్చిక రాశి వారికి, ఈ రాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడి సంచారం కారణంగా ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. మీరు చేసే పనిలో ఆశించిన విజయాలను పొందుతారు. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీ మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. ఉద్యోగులు వ్యాపారానికి సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. మీ పనిలో పురోగతి సాధిస్తారు. ఇక మకర రాశి వారికి, ఈ రాశి వారు ఈ జనవరి నెలలో ప్రధాన గ్రహాల సంచారం కారణంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న పనులను మీరు పూర్తి చేస్తారు. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి లాభాలు వస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీ సామరస్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఆనందం పెరుగుతుంది. పిల్లలు సంతోషంగా ఉంటారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి పరిస్థితి మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.